బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్న జగన్ ప్రజాస్వామ్యానికి హానికరంగా మారారని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మండిపడ్డారు. పర్యటనల పేరుతో ప్రజల్లో విద్వేషాలు సృష్టించాలని చూస్తున్నారంటూ కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాశారు. వివేకా హత్య కేసు నుంచి కోడికత్తి, రాళ్లదాడి వరకు అన్నీ కుట్రలే అని లేఖలో ప్రస్తావించారు. జగన్ కుటిల రాజకీయాలపై సమగ్ర విచారణ జరిపించాలని లేఖలో అమిత్ షాను కోరారు.
నేర చరిత్ర కలిగిన వైసీపీ అధ్యక్షుడు జగన్ కుటిల రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు కుట్రలు పన్నుతున్నారని నర్సరావుపేట ఎంపీ, లోక్సభలో టీడీపీ పక్షనేత లావు శ్రీకృష్ణదేవరాయలు ధ్వజమెత్తారు. నిరాధార ప్రకటనలు చేస్తూ ప్రజల్లో విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. జగన్ను ప్రొఫెషనల్ పొలిటికల్ క్రిమినల్గా అభివర్ణించారు. శ్రీ సత్యసాయి జిల్లా పాపిరెడ్డిపల్లి ఘటన నేపథ్యంలో బుధవారం కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లావు శ్రీకృష్ణదేవరాయలు లేఖ రాశారు. అక్కడ భద్రతా వైఫల్యం జగన్ సృష్టించిన మరో డ్రామాగా లేఖలో వెల్లడించారు. ఇతరులపై బురద జల్లడం జగన్ నైజమన్నారు. జగన్ చేస్తున్న డ్రామాలు రాష్ట్ర ప్రజలతో పాటు యావత్ జాతికి తెలియాలని, ఆయన తన అస్తిత్వం, రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్న కుట్రలపై అవసరమైతే తగిన విచారణ జరిపించాలని అమిత్ షాను కోరారు. తండ్రి రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన అధికారాన్ని అడ్డుపెట్టుకుని జగన్ చేసిన ఆర్థిక నేరాలకు సంబంధించి సీబీఐ పదకొండు ఛార్జిషీట్లు దాఖలు చేసిందని, ప్రస్తుతం ఆయన బెయిల్పై ఉన్నారని గుర్తు చేశారు. మనీ లాండరింగ్ అభియోగాలపై ఈడీ తొమ్మిది కేసుల్లో అభియోగాలు నమోదు చేసిన విషయాన్ని అమిత్ షాకు రాసిన లేఖలో ప్రస్తావించారు. రాజకీయ ప్రయోజనాల కోసం కుట్రలు చేయడం జగన్కు వెన్నతో పెట్టిన విద్య అని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జరిగిన జగన్ చిన్నాన్న వివేకా ఘోర హత్యను రాష్ట్ర ప్రజలు ఇంకా మర్చిపోలేదని లేఖలో వెల్లడించారు. జగన్కు చెందిన సాక్షి టీవీలో మొదట వివేకా గుండెపోటుతో చనిపోయారని ప్రసారం చేశారని, దర్యాప్తును పక్కదారి పట్టించేందుకు జగన్ ఆ నేరాన్ని అప్పటి టీడీపీ ప్రభుత్వంపై నెట్టేసి రాజకీయ ప్రయోజనం పొందారని విమర్శించారు. అప్పట్లో సీబీఐ దర్యాప్తు కోరిన ఆయన చివరకు సీబీఐపైనే కేసు వేశారని అమిత్ షాకు రాసిన లేఖలో వెల్లడించారు. వివేకా హత్యలో జగన్ అసాధారణ డ్రామా నేర రాజకీయాలకు మచ్చుతునక అనన్నారు. అదొక్కటే కాదు, విశాఖ విమానాశ్రయంలో కోడికత్తి డ్రామా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు రాళ్లదాడి డ్రామాను ఆయన అలాగే రక్తి కట్టించారని తెలిపారు. జగన్కు ప్రజాస్వామ్యం, చట్టం, కోర్టులు అంటే ఎప్పుడూ గౌరవం లేదని శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ ప్రత్యర్థులపై కక్ష సాధించేందుకు పోలీసుల్ని వాడుకున్నారని, అధికారం కోల్పోయాక అదే పోలీసులపై నిందలు మోపుతున్నారని ధ్వజమెత్తారు. ఆయన కుట్రల్ని ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టే శాసనసభలో ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వలేదని చెప్పారు. ఇప్పుడు శవరాజకీయాలకు దిగుతున్నారని మండిపడ్డారు. మరణాల్ని, భావోద్వేగాలతో ముడిపడిన అంశాల్ని వాడుకుని రాజకీయ మనుగడ కోసం ప్రజల్లో అశాంతిని రేకెత్తిస్తున్నారని లేఖలో ప్రస్తావించారు. కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉందని, జగన్ రాజకీయ పర్యటనలకు ఎలాంటి అడ్డంకులు సృష్టించడం లేదని స్పష్టం చేశారు. ప్రభుత్వం ఇస్తున్న సహకారాన్ని జగన్ దుర్వినియోగం చేస్తున్నారని ధ్వజమెత్తారు.
ఎనిమిదవ తేదీన జగన్ ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాలకు హెలికాప్టర్లో దిగారని, పోలీసులు ఆయన కాన్వాయ్కు ఎస్కార్ట్ ఇచ్చారని చెప్పారు. పన్నెండు గంటల నలభై రెండు నిమిషాలకు విండ్ షీల్డ్ దెబ్బతిందంటూ వైసీపీ వాళ్లు ప్రచారం చేశారని, పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాలకు ఆశ్చర్యకరంగా అదే హెలికాప్టర్ టేకాఫ్ అయిందని తెలిపారు. నిజంగా సమస్య ఉంటే టేకాఫ్ ఎలా అయిందని ప్రశ్నించారు. దీన్ని బట్టే జగన్ డ్రామాను అర్థం చేసుకోవచ్చని లేఖలో వివరించారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి పోలీసు అధికారుల్ని బెదిరించడమే జగన్ పనిగా పెట్టుకున్నారని శ్రీకృష్ణదేవరాయలు విమర్శించారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడున డీఎస్పీ మురళీనాయక్ను, రెండు వేల ఇరవై నాలుగు నవంబరు ఏడున డీజీపీ సహా పోలీసు ఉన్నతాధికారుల్ని బహిరంగంగా హెచ్చరించారని గుర్తు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై రెండున అసెంబ్లీ గేటు వద్ద పోలీసు అధికారిపై దురుసుగా ప్రవర్తించారని, మార్చి ఇరవై ఐదున అసభ్యకర పోస్టులు పెట్టిన కేసులో నిందితుడైన వైసీపీ సామాజిక మాధ్యమ కార్యకర్తకు పార్టీ అధికారంలోకొచ్చాక సీఐ, డీఎస్పీలతో సెల్యూట్ చేయిస్తానని వాగ్దానం చేశారని తెలిపారు. ఏప్రిల్ ఎనిమిదిన పోలీసుల్ని బట్టలూడదీసి నిలబెడతారని బెదిరించారని చెప్పారు. పోలీసుల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసేలా, వారిని చులకన చేసేలా జగన్ వ్యాఖ్యలు ఉన్నాయని ధ్వజమెత్తారు. దీన్ని బట్టి వారి కుట్ర అర్థమవుతోందని అమిత్ షాకు రాసిన లేఖలో లావు శ్రీకృష్ణదేవరాయలు వెల్లడించారు.